ఇంకో విషయానికి వస్తే లింగ నిర్ధారణ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలి. రంగారెడ్డి జిల్లా డిఎంహెచ్ఓ మనందరికీ తెలుసు. లింగ నిర్ధారణ ఈ విధంగా ఈరోజు ఎట్లుందంటే ఆ లింగ నిర్ధారణలో ఆడపిల్ల అయితేనేమో ఆపరేషన్ చేసుకోవటం, మగ పిల్లవాడైతేనేమో ఉంచుకోవటం, ఇది చట్టరీత్యా నేరం. అంటే ఇప్పుడు ఈ దేశంలో ఆడపిల్లలకి అంటే పుట్టుకకు ముందే, పుట్టిన తర్వాత రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి చూస్తున్నాం మనం. పుట్టుకకు ముందే కూడా వాళ్ళ డాక్టర్లు అంటే ఒక విధంగా చెప్పండి డాక్టర్లే చంపేస్తారు. లింగ నిర్ధారణ ఎవరు చేస్తున్నారు? డాక్టర్లు చేస్తున్నారు. నీకు ఆడపిల్ల మగపిల్లడైతే ఎవరైతే ఉంది, మనము ఎవరైనా ఆ తల్లి గర్భం నుంచి పుట్టేవాళ్ళే కదా, వాళ్ళని ఉంచుకోనియకుండా ఆడపిల్ల అని చెప్తే కంప్లీట్గా హత్య చేస్తున్నారు. దాన్ని కట్టడి చేయాలంటే ఆ చట్టం ఉంది, లింగ నిర్ధారణ చట్టరీత్యా నేరం అని చట్టం ఉంది. ఆ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని చెప్పి నిన్న రంగారెడ్డి జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ లలితాదేవి గారు కూడా సరే అక్కడ జరిగిన వాళ్ళ సమావేశంలో అంటే వాళ్ళ ఇంటర్నల్ సమావేశంలో కూడా ఇప్పుడు వాళ్ళకు సంబంధించి వాళ్ళ ఆఫీసర్లు కానీ మిగతా డాక్టర్లు కూడా ఉన్నారు. ఆ సమావేశంలో కూడా ఆ చట్టాన్ని అమలు చేయాలి. ప్రధానంగా రంగారెడ్డి జిల్లాలో లింగ నిర్ధారణ చట్టాన్ని గట్టిగా అమలు చేస్తామని చెప్పి ఆమె కూడా పేర్కొనడం జరిగింది. మరి ఇది సామాజిక తెలంగాణ పత్రికలో వచ్చిన అంశాల మీద ఇది.